Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈ రోజు వచ్చి మీకు tasty and super masala vada అయితే మీతో చూపించబోతున్నాను. చాలామంది చాలా రొటీన్గా చేస్తారు, అలా కాకుండా సూపర్ టేస్ట్గా అండ్ తింటే వాహ్ అనేలాగా ఉండేలాగా నేనైతే చెప్తాను. అండ్ ఏమేమి యూజ్ చేస్తాను ఏంటి అనేది అయితే చూద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ మిస్ అయ్యారంటే టేస్ట్ కూడా మిస్ అవుతారు. ఇంకెందుకు ఆలస్యం, let get start in the video.
And first అయితే శనగబేడల్ని ఇలాగ నీట్గా కడిగేసేసుకొని ఒక 4 to 5 hours అయితే నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఎక్కువసేపు నానబెట్టుకుంటే ఏంటంటే గ్యాస్ ఫామ్ అవ్వదు. ఎంతైనా ఎప్పుడైనా కానీ కందిపప్పు కానీ శనగబేడలు కానీ ఇవి ఏవైనా కూడా మనం 4 to 5 hours అలా నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే పొట్టుబ్బరం అయితే ఉండదు. ఇప్పుడైతే నానబెట్టేసాను నేను. అండ్ ఏంటంటే క్లైమేట్ చేంజ్ వల్ల ఏంటంటే ఏదో ఒక వేడి వేడిగా తినాలనిపిస్తుంది అనమాట. సో ఇదైతే బాగుంటుంది కదా అని చెప్పి నేను ఆఫ్టర్నూన్ అయితే నానబెట్టేశాను. అండ్ ఇప్పుడు ఈవినింగ్ అయ్యాక ఈవినింగ్ అయితే చేస్తున్నాను నేను. అండ్ ఈ మసాలా వడలోకి ఏంటంటే ఫస్ట్ నేనైతే ధనియాలు తీసుకుంటున్నాను ఒక చిన్న కప్పు. నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి ఏంటంటే మీకు ఇంకా స్పైసీగా కావాలంటే 2 ఎక్స్ట్రా వేసుకోండి. అండ్ ఆనియన్ అయితే తీసుకున్నాను ఒక ఆనియన్. అండ్ తెల్లుల్లిపాయ అయితే తీసుకున్నాను ఒక 3 రెబ్బలు. అండ్ అల్లం అయితే వేస్తున్నాను, చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా చేసేసి వేసేసేస్తున్నాను. అంతే, ఇంకా టేస్ట్ కొద్దీ ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ వెరీ సింపుల్ అనమాట. ఇప్పుడు దీన్ని మనమంతా కూడా ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి. అండ్ ప్రాసెస్ అయితే ఈజీయే అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలామంది ఏంటంటే జస్ట్ ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసుకుంటారు. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు నేను వచ్చి శనగబ్యాళ్ళు ఏంటంటే మొత్తం కూడా గ్రైండ్ చేయను, ఎందుకంటే మొత్తం గ్రైండ్ చేసేస్తే ఆ టేస్ట్ ఉండదనమాట. కొంచెం కచ్చా పచ్చాగా ఉంటేనే చాలా బాగుంటుంది. సో నేను ఏం చేస్తానంటే ఎప్పుడు కూడా చేసేటప్పుడు ఇదిగోండి ఇలాగా ఆఫ్ అయితే వేసేస్తాను, ఇంకొన్ని అయితే బౌల్లో తీసి పక్కన పెడతానమాట. ఇప్పుడు ఫస్ట్ మనం మిక్సీలో వేసేసిన అన్నీ కూడా గ్రైండ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇలా మొత్తం కూడా మిక్స్ అయిపోయి పేస్ట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పేస్ట్ అయిపోయిన దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని నేను ఏదైతే విడిగా పెట్టుకున్నానో కొన్ని శనగబ్యాళ్ళు అవన్నీ కూడా వేసేసుకొని కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఓన్లీ కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ మొత్తం కూడా మిక్స్ చేసేయాలన్నమాట. మనం ఏదైతే శనగబ్యాళ్ళు మళ్ళీ విడిగా వేసామో అవంతా కూడా పిండి మొత్తం స్ప్రెడ్ అయిపోవాలన్నమాట. అండ్ ఇలా చేస్తే ఏంటంటే కొంచెం మనకి క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది అనమాట. అంటే మరీ మెత్తగా వడ తినేదానికన్నా కూడా క్రిస్పీ క్రిస్పీగా తింటే ఏంటంటే చాలా బాగుంటుంది. పిండి రెడీ, ఆయిల్ కూడా హీట్ చేస్తున్నాం. అండ్ ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం వేసి అయితే టేస్ట్ చేద్దాము. అండ్ ఆయిల్ అయితే హీట్ ఎక్కిందనమాట. సో ఇప్పుడైతే నేనైతే కవర్ యూజ్ చేసే వేస్తాను వడలు.
అదొక నాకేంటో మరి ఆ కవర్ యూజ్ చేసి వేయడమే ఇష్టము. అండ్ చాలా ఈజీగా కూడా వస్తుంది అనమాట కవర్తో వేయడం వల్ల. అండ్ రౌండ్గా వచ్చేస్తుంది అండ్ చాలా బాగుంటాయి కూడా. షేప్ చూసారు కదా, అలాగా వేసేసేసాను. అండ్ నేనైతే ఏంటంటే ఒక గ్లాస్ శనగబ్యాళ్ళు అయితే తీసుకున్నాను. అండ్ ఏంటంటే ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు ఈవినింగ్ టైము. సో అప్పుడు వచ్చినప్పుడు ఎవరికైనా పెట్టడానికి కూడా బాగుంటుంది కదా అని, అంటే డైలీ ఎవరో ఒకళ్ళు పిల్లలు వస్తూనే ఉంటారు ఇంటికి. సో అందరి కోసం అని చెప్పి నేను ఒక పెద్ద కప్ అయితే పెద్ద గ్లాస్ అయితే వేసాను. అండ్ ఇప్పుడైతే చిన్న చిన్నగా చేసేసేసేసి నేనైతే వేస్తున్నాను. అండ్ ఇది వచ్చి ఏంటంటే పులుసులో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వడల పులుసు అంటారు కదా, నెల్లూరు ఫేమస్, చాలా టేస్టీగా ఉంటుంది వడల పులుసు కూడా. అండ్ ఏం లేదు, ఇలాగా మసాలా వడ చేసేసి మనం ఏ పులుసు అయితే చేస్తామో, శాంగడ్డలు ఎలాగ పులుసు చేస్తామో శాంగడ్డల ప్లేస్లో ఈ వడలు వేయడమే అనమాట. వడ పులుసు అంటే అంతే, ఇంకేమీ ప్రత్యేకత లేదు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వీడియోలో నేను తప్పకుండా చేస్తాను వడల పులుసు. అండ్ చూసారు కదా, క్లైమేట్ అయితే చాలా బాగుందనమాట. ఈ క్లైమేట్లో అలా వేడివేడిగా తింటూ కాఫీ తాగితే చాలా బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే బజ్జీ ఏంటంటే రొటీన్ బజ్జీ చేస్తూ దాని బదులు ఇలా మసాలా వడ చేద్దామని చెప్పి ఈసారి మెనూ అయితే మార్చాను. అండ్ సుమంత్ అయితే వచ్చాడనమాట, అయిపోయిందా లేదా అని. నేనైతే అదిగో అక్కడ కెమెరా ఉందిరా అని చెప్తే ఎక్కడని పైన కింద అంతా చూస్తున్నాడు. ఫైనల్గా కనిపించింది అనమాట, చూసేశాడు. అండ్ ఇప్పుడైతే ఇంకా కాగాయన్నమాట. చూడండి కలర్ కూడా చాలా మంచి కలర్ వస్తుంది అనమాట, రెడ్డిష్ బ్రౌన్ కలర్. ఆ కలర్ రాగానే మనమైతే సర్వ్ చేసేయడమే అనమాట. ఆ కలర్ చూస్తేనే ఆటోమేటిక్గా టెంప్టింగ్ వచ్చేస్తుంది అనమాట, తినేసేయాలి అన్న ఫీలింగ్. చూసారు కదా, మనం అలా శనగబ్యాళ్ళు విడిగా వేయడం వల్ల ఏంటంటే కొంచెం క్రిస్పీగా మనకి కొంచెం కనిపిస్తుంది అనమాట. అండ్ టేస్ట్ కూడా కొంచెం బాగుంటుంది అనమాట అలా తగులుతూ. అండ్ ఇప్పుడైతే ఉడికాయన్నమాట. సో నేనైతే ఇవి సర్వ్ చేస్తున్నాను. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మసాలా వడ రొటీన్గా మీరు ట్రై చేసే విధం కన్నా కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. సో ఇంకా నెక్స్ట్ ఇంకా కొంచెం పిండి ఉంది కదా, ఆ పిండి అయితే నేను వేసేసేస్తున్నాను అవి కూడా ఒకేసారికి. అండ్ ఇప్పుడైతే ఇంక మనం టేస్ట్ చూద్దాం.
4 అయిందంటే ఖచ్చితంగా ఆకలేస్తుంది అనమాట. ఏదో ఒకటి చేసుకోవాలి. ప్రతిరోజు రొటీన్గా తినలేము కదా, అప్పుడప్పుడు కూడా ఇలాంటి మసాలా వడ అవన్నీ టేస్ట్ చేయాలి. గ్యాస్ ప్రాబ్లం ఉంది, అవి ఇవి ఉన్నాయని ఇవన్నీ స్కిప్ చేయకూడదు. ఎందుకంటే ఈ ఏజ్లో తినకపోతే ఇంకెప్పుడు తింటాం, రొటీన్ డైలాగ్ కదా. సో మనకి గ్యాస్ ప్రాబ్లం ఉందా, కొంచెం జీలకర్ర నీళ్ళు కానీ వామ్ నీళ్ళు కానీ వేడి నీళ్ళల్లో వేసుకొని తాగామంటే gas problem solve. So taste అయితే చూద్దాం. కాలుతుంది.
టేస్ట్ అయితే ఇంక చెప్పనక్కర్లేదు. అనుష చేసిందంటే సూపర్. ఇంకా ఇంకా ఆలస్యం, మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉన్నాయి, మిస్ చేయొద్దు. ఇంకెందుకు ఆలస్యం, మనం మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.